శ్రేగర హరి ఓం మహ శ్రే మహాగణాధిపతయస్య నమ శ్రీ గురభ్యో నమ హరి ఓం జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం పార్వతీపరమేశ్వర అనుగ్రహంతో మా గురువు గారి యొక్క కరాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైనటువంటి మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధరీకరణ కానీ విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే అంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుమని మనం ధరించాలి వచ్చేటువంటి పెడు ప్రమాదం నుంచి బయటపడడానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రమారమి డెబ్బై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏమిటి గురువు గారు అంటే అది కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచారం రీచ్ కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్కృహతుల నెంబర్ను సంప్రదించడం ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాన్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే మీ ఫోటోలను పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీచ మాత్రమే చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించండి మీనరాశి వారికి డిసెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోంది అనగా గ్రహ సంచారం అంతా భార్య ఉంది స్వయం కృప అపరాధాల వల్ల లేనిపోయి తలకాయ నిప్పు తెచ్చుకుని మనది కాని విషయాల్లో కూడా మనం ప్రవేశించి ఆ యొక్క సమస్యని మీద పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా గ్రహ సంచారంలో గురుడు లాభిస్తులో ఉండడం వల్ల ధనము అనేటువంటిది ఆర్థికంగా లభిస్తుంది ఆర్థికంగా ఒక స్థిరత్వం ఏర్పడుతుంది అప్పులన్నీ కూడా తీర్చేయడానికి మార్గాలు కనబడతాయి అమ్ముడుపోని స్థలం అమ్ముడవ్వడం ఆ వచ్చిన ధనాన్ని అప్పులు తీర్చి నేను ప్రశాంతంగా బతకాలి అనే నిర్ణయం తీసుకోవడం మీ నిర్ణయం మీ నిర్ణయం వల్ల ప్రశాంత వాతావరణం ఇంటిల్లి పాతికే కూడా లభిస్తూ ఉంటుంది ఇక మీనరాశిలో ఉన్నటువంటి సంగీత సాహిత్య కళాశిలీ పరిశ్రమలో ఉన్న వారికి అంత లాభించడం లేదు కొత్త గట్టుకాలంగా కాలంగా చెప్పచ్చు మీ యొక్క సాధన అస్సలు సరిపోలేదు పైగా ఈ యొక్క మేనరాశిలో ఉన్నటువంటి వారు రాజకీయ నాయకులు కొంత కలిసి వస్తుంది పదవులు మిమ్మల్ని అందిపుచ్చుకుంటాయి గౌరవమైన స్థితిలో మిమ్మల్ని గుజో పెట్టడం జరుగుతూ ఉంటుంది పార్టీలు మారుతారు మారినా కూడా పక్క పార్టీలో మీకంటూ ఒక పెద్ద పేట వేయడం జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా మేనరాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ సంబంధితం కానీ వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్నా కూడా ఈ నెలలో కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంది మీరు తీసుకునే నిర్ణయం ఖచ్చితమే కానీ ఆ నిర్ణయాలు వేరే వారికి నచ్చకపోవడం మీరు పెట్టిన పెట్టి అధికంగా అని మీకు మీలో అనిపించి స్వయంకృత లాభం వల్ల ఒక అడుగు వెనక వేయడం జరుగుతుంది కాబట్టి రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం పెట్టేటప్పుడు ఆచితూచి ధనం పెట్టుకోండి నష్టం అయితే వచ్చే అవకాశం ఎక్కువగా లభిస్తోంది ఇక ఎవరైతే వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారు డిసెంబర్ నెల పదకొండవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు మధ్యలో వ్యాపార ప్రారంభం చేసుకోండి ఇనుముకు సంబంధించి కానీ పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ అదేవిధంగా గ్రాసరీ ఐటమ్స్ సంబంధించి కానీ అద్భుతంగా మీకు కలిసి వస్తుంది మీనరాశిలో భార్యాభర్తల వర్తల మధ్య కీచులాట్లు అనేటువంటి తగ్గుతాయి ఇద్దరం ఒక మాట మీద ఉందామని కాపరాన్ని సర్దిదిద్దుకుంటూ ఉంటారు మీనరాశిలో ఉన్నటువంటి వారు తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి రాదు ఏదో వస్తుందని భ్రమలో మీరు పెట్టుబడి పెట్టడమే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మీనరాశి వారికి తాత ముత్తాతుల నుంచి వచ్చే ఆస్తి ఎక్కడా కనిపించడం లేదు స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ మారుస్తూ ఉంటారు ఈ స్థలం అమ్మి వేరే చోట పెట్టుబడి పెట్టడం వేరే చోట స్థలం అమ్మి ఇక్కడ పెట్టుబెట్టు పెట్టడం అనేటువంటి డబ్బులు మార్చుకుంటూ ఉంటారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి మోకానికి సంబంధించిన వ్యాధులు రావడం మోకాల్లో గుజ్జు అనేటువంటి తగ్గడం మోకాలు నిప్పులు అనేటువంటి పెరగడం జరుగుతూ ఉంటుంది ఇక మీనరాశిలో ఆడవారు విలువైనటువంటి ఆభరణాలు ఏవైతే ఉన్నాయో వారికి పోగొట్టేసుకుంటారు అయ్యో ఇంత ధనాన్ని మీరు పోగొట్టుకున్నానా అని ఏ కోసానన్నా కూడా బాధ ఉండదు పోయింది మంది కాదులే ఉన్నదే మంది అనేటువంటి సామెత కూడా చెప్తూ ఉంటారు ఇక సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి నెల గట్టుకాలంగా ఉందని చెప్పొచ్చు అవకాశాలు వాతావరణాలు మీకు అనుకూలించినా నిలబడేటువంటి వ్యవస్థ లేదు ప్రసవానికి ఉన్నటువంటి వారు మీకు ఇచ్చిన డేట్ కంటే రెండు మూడు రోజులు ముందుగానే ప్రసవం జరుగుతుంది చరించేటువంటి శిశువు కొంచెం బరువు తగ్గినా కూడా ఆరోగ్యదాయకంగా ఉంటాడు అదిలోనూ పుత్ర సంతానానికి ఎక్కువ అధికారాలు లభిస్తూ ఉంటుంది ఇక వివాహం కోసం చూసేటువంటి వారు ఈ నెల వద్దునే రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభం చేద్దాం ఈ ఒక నెల నేను ప్రశాంతంగా ఉంటాను అని మీరే చెప్పడం వద్దడుకోవడం వివాహాలు చూడటం ఈ నెల ఆపివేస్తూ ఉంటారు ఒకవేళ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ నెల ఆగిపోవడం చాలా మంచిది కలిసి వచ్చేటువంటి అవకాశం ఇక్కడ లేదు ఇక మీనరాశిలో ఉన్నటువంటి వారు విదేశాల్లో ఉన్న వారికి మాత్రం పర్వాలేదు అని చెప్పచ్చు ఆరోగ్యం కానీ ఉద్యోగపరంగా కానీ స్థిరత్వ పరంగా కానీ పర్వాలేదు బాగానే ఉంది అనేటువంటి నాలుగు ఉంటుంది తప్ప ఎక్కడ ఎటు పరిస్థితుల్లో ఏ ఇబ్బందులు కలగవు ఈ నెలంతా కూడాను ఈ మేనరాశి వారు ప్రతి నిత్యము కూడా సౌందర్యలహరి వినడం లేదా సౌందర్యాల హరి పఠించుకోవడం నిత్యము అమ్మవారి ధ్యానం చేయడం కుదిరితే కనకాంబరాలతో అర్చన చేయడం చాలా మంచిది మీ స్థితిగతులన్నీ కూడా ఒక సమయత్వంతో ఏర్పడి రానున్న రోజుల్లో అమ్మవారు అద్భుత అవకాశాలు మీకు కలుగజేస్తూ ఉంటుంది ప్రతిరోజు మీనరాశి వారు చందనాన్ని అడ్డంగా పెట్టుకోండి మధ్య భాగంలో కుంకుమ ధరించండి సర్వము జగదాభిగా అనుగ్రహం కలుగుతూ ఉంటుంది